telangana లో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. మనకి ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇప్పటివరకు ఇస్తున్న రెండు వేల పదహారు రూపాయల పెన్షన్లను నాలుగు వేల పదహారు రూపాయల కిందగా, అదేవిధంగా ఇప్పటివరకు ఇస్తున్నటువంటి మూడు వేల పదహారు రూపాయల పెన్షన్లను ఆరు వేల పదహారు రూపాయల కిందగా అమర్స్తామని, కొత్త పెన్షన్ల కిందగా మార్చి కొత్త పెన్షన్లకు అదేవిధంగా కొత్త దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్లు పంపిణీ చేస్తామన్న రేవంత్ రెడ్డి గారు మనకి ఏదైతే ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయలేదు. అదేవిధంగా మనకి ఎప్పటి నుంచో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇప్పటివరకు మూడు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు మనకి ఏదైతే ఇప్పటివరకు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు మీది పెన్షన్ అంటే పదహారు రూపాయల డబ్బులు అనేది చాలా చోట్ల ఆ పెన్షన్ డబ్బులు అనేది ఇవ్వడం లేదని, మనకి నీట్గా మనకి ఏదైతే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ డబ్బులు ఇస్తున్నారని చాలామంది మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మనకైతే కంప్లైంట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని జిల్లాలలో అదేవిధంగా కొన్ని గ్రామాలలో మీది పైసలు అంటే పదహారు రూపాయలు ఏదైతే ఇస్తారో ఆ డబ్బులు అనేది ఇవ్వలే ఇస్తలేరని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పైన కీలకమైన సమాచారం అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో వాటికి సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఏంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. అదేవిధంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మీకు కొత్త పెన్షన్లు ఎప్పుడు కరెక్ట్గా అందుతాయి, మనకి కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అందిస్తాను. అదేవిధంగా మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్ల అన్నదానిపై కూడా ఈ వీడియోలో మీకు అప్డేట్స్ అనేది అందిస్తాను. కాబట్టి సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా అసలు వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే షేర్ చేసిన వారికి కూడా మనకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఈ పెన్షన్ల కోసం తెలుసుకుంటారు కాబట్టి సో తప్పకుండా వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయమని అయితే చెప్పండి. సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అది మనకి రెండు వేల పదహారు రూపాయలు మనకి వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్లు మాత్రమే. మనకి కొత్త పెన్షన్లు యథావిధిగా ఈ నెలలో కూడా ఇస్తలేమని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మనకి ఇక ఈ రోజు నుంచి మనకి కొన్ని జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో పంపిణీ చేసిన దాంట్లో మనకి పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక ఎప్పటి నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇస్తారన్న అని మీకు ఇక్కడ ప్రశ్నిస్తున్నట్లయితే మనకి వచ్చే నెల లేదంటే దానికి వచ్చే నెల నుంచి మనకి మే నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తంగా పెన్షన్ లబ్ధిదారులు నా మనకైతే నలభై ఎనిమిది లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో వాటికి తోడుగా ఇంకా పన్నెండు లక్షల మంది కొత్త పెన్షన్ లబ్ధిదారులు యాడ్ యాడ్ అవ్వడం అయితే జరిగింది. వీళ్ళందరికీ మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక నెల నెల మనకి రెండు వేల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల కింద పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మనకి మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్లు అనేది మనకి మే నెల నుంచి జమ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనకి ఇక రే మనకి ఏదైతే రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలలో మనకి పాత పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. ఇక నెలవారీగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.